హనుమాన్ చాలీసా దోహ. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి, వరణో రఘువర విమలేశ జో దాయక ఫలచారి. బుద్ధిహీన తనుజానికే సుమిరో పవన కుమార, బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార. ధ్యానం. అతులిత బలధామం స్వర్ణ శైలాభదేహం, ధనుజవన కృశానుం జ్ఞానిన మగ్రగణ్య, సకల గుణ నిధానం వానరాణామధీశం, రఘుపతి ప్రియ భక్తం వాతజాతం నమామి. గోష్పదీకృత వారాసిం మసకీకృత రాక్షసం, రామాయణ మహామాల రత్నం వందే ఆ నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం, బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుత తుల్యవేగం, జితేంద్రియం బుద్ధి మతాం వరిష్టం, వాతాత్మజం వానరయూథ ముఖ్యం, శ్రీరామదూతం శిరసా నమామి. చౌపాయి. జయ హనుమాన జ్ఞాన గుణసాగర, జయ కపీస తిహులోక ఉజాగర. 1. రామదూత అతులిత బలధామ, అంజనిపుత్ర పవనసుత నామ. 2. మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతికే సంగి. 3. కంచన వరణ విరాజ సువేశ, కానన కుండల కుంచిత కేశ. 4. హాతవజ్ర ఓ ధ్వజ విరాజయ్. 6. కాంతే మూంజ జనేవు సాజయ్. 5. శంకర సువన కేసరి నందన, శంకర స్వయం తేజ ప్రతాప మహాజగ వందన. 6. విద్యావాన గుణి అతి చాతుర, రామ కాజ కరివేకో ఆతుర. 7. ప్రభు చరిత్ర సునివేకో రస్య, రామలఖన సీత మన బస్య. 8. సూక్ష్మ రూపధరి సియహి దిఖావా, వికట రూపధరి లంక జలావా. 9. భీమ రూపధరి అసుర సంహారే, రామచంద్ర కే కాజ సంవారే. 10. లాయ సంజీవన లఖన జియాయే, శ్రీ రఘువీర హర్షి ఉరలాయే. 11. రఘుపతి కీన్హి బహుత బడాయి, ఈ తుమ మమ ప్రియ భరత సమ భాయి. 12. సహస్రవదన తుమ్హరో యసగావై, అస కహి శ్రీపతి కంట లగావై. 13. సనకాదిక బ్రహ్మాది మునిసా, నారద శారద సహిత అహిసా. 14. యమ కుబేర దిగపాల జహాం తే, కవి కోవిద కహి సకే కహాం తే. 15. తుమ ఉపకార సుగ్రీవహి కీన్హా, రామ మిలాయ రాజపద దీన్హా. 16. తుమ్హరో మంత్ర విభీషణ మానా, లంకేశ్వర భయే సబ జగ జానా. 17. యుగ సహస్ర యోజన పరభాను, లీల్యోతాహి మధుర ఫల జాను 18. ప్రభు ముద్రికా మేలి ముఖమాహి, జలధి లాంఢి గయే అచరజ నాహి 19. దుర్గమ కాజ జగత కే జేతే, సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే 20. రామద్వారే తుమ రఖవారే, హోతన ఆజ్నా బిను పైసరే 21. సబ సుఖ లహై తుమ్హారి శరణ, తుమ రక్షక కాహుకో డరనా 22. ఆపన తేజ సంహారో ఆపై, తీనోంలోక హాంకతే కాంపై 23. భూత పిశాచ నికట నహి ఆవై, మహావీర జబ నామ సునావై 24. నాసై రోగ హరై సబపీరా, జపత నిరంతర హనుమతవీర 25. సంకట సే హనుమాన చుడావై, మన క్రమవచన ధ్యాన జో లావై 26. సబ పర రామ తపస్వి రాజా, తినకే కాజ సకల తుమ సాజా 27. ఓర మనోరథ జో కోయి లావై, తాసు అమిత జీవన ఫల పావై 28. చారో యుగ ప్రతాప తుమ్హారా, హై ప్రసిద్ధ జగత ఉజియారా 29. సాధు సంతకే తుమ రఖవారే, అసుర నికందన రామదులరే 30. అష్టసిద్ధి నవనిధి కేదాత, అసవర దీన్హ జానకి మాత 31. రామరసాయన తుమ్హారే పాసా, సదా రహో రఘుపతికే దాస 32. తుమ్హరే భజన రామకో పావాయ్, జన్మ జన్మకే దుఃఖ బిసరావై 33. అంత కాల రఘుపతి పురజాయి, రఘువర జహాం జన్మ హరిభక్త కహాయి 34. ఓర దేవతా చిత్తన ధరీ, హనుమతసేయి సర్వసుఖ కరీ 35. సంకటక హా టై మిటై సబపీరా, జో సుమిరై హనుమత బలవీరా 36. జై జయ జయ హనుమాన గోసాయి, కృప కరహు గురుదేవకి నాయి 37. యహ సతవార పాఠ కరకోయి, జో చూటహిబంది మహాసుఖ హోయి 38. జో యహ పడై హనుమాన చాలీసా, హోయ సిద్ధి సాఖి గౌరీసా 39. తులసీదాస సదా హరిచేరా, కీజై నాథ హృదయ మహడేరా 40. దోహ పవన తనయ సంకట హరణ మంగళ మూర్తి రూప్, రామలఖన సీతా సహిత హృదయ బసహు సురభూప్. సియావర రామచంద్రకీ జయ, పవనసుత హనుమానకీ జయ, బోలో భాయి సబ సంతనకీ జయ.